ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. దసరా ఉత్సవాలు 5వ రోజుకు చేరుకున్నాయి. ఇవాళ దుర్గమ్మ తల్లి శ్రీ మహాచండీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇంద్రకీలాద్రి పరిసర ప్రాంతాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోతున్నాయి. ఇక ఇంద్రకీలాద్రిలో ఉత్సవాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్లో అందిస్తారు. కాంతి, చూస్తూ ఉన్నాం, దసరా సంబరాలంటేనే విజయవాడ గుర్తుకు వస్తుంది. కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరుతూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో దుర్గమ్మ దర్శనానికి వస్తారు. అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు? ఈ రోజు అమ్మవారు ఏ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు? ఈ రోజు వేడుకలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి కాంతి?
ఎస్ వంశీ, ఈరోజు ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు 5వ రోజుకి చేరుకున్నాయి. ఈరోజు అమ్మవారు మహాచండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ మహాచండీ అలంకారం అనేది గత ఏడాది నుంచే ఈ అలంకారాన్ని పెట్టారు కొత్తగా. ఏదైతే వేద పండితులు ఇచ్చినటువంటి సూచనల మేరకు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా అలంకారం మొదటి రోజు ఉండేది దసరా నవరాత్రి ఉత్సవాల్లో. ఈసారి దసరా నవరాత్రి ఉత్సవాల్లో గత ఏడాది నుంచి మహాచండీ అలంకారం అనేది కొత్తగా తీసుకురావడం జరిగింది. అలాగే ఆ పైన కొండపైన చండీ యాగాలు కూడా ప్రతి నిత్యం నిర్వహిస్తూ ఉండడంతో మహాచండీ అలంకారంని ఒక పెద్ద విశిష్టతగా చూపిస్తూ ఉన్నారు. అలాగే భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఏర్పాట్లను కూడా ఆలయ అధికారులు చేపట్టారు. నిన్న ఆదివారం కావడంతో నిన్న ఒక్కరోజే 1,00,000 మంది దాదాపుగా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. నిన్నంతా కూడా బారులు తీరి క్యూ లైన్లు అన్నీ కూడా కిక్కిరిసిన పరిస్థితి చూసాము. మొత్తంగా ఇప్పటి వరకు అంటే గత 5 రోజుల్లో నిన్న ఒక్కరోజు మాత్రమే 1,00,000 మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే నిన్న మాత్రం చాలా ఇబ్బందులు పడ్డారు భక్తులు కావచ్చు, అటు VIP protocol దర్శనాల పేరుతోటి మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు ఎవరూ రాకపోయినప్పటికీ కూడా భక్తులు VIP పాస్లు అలాగే VIP protocol దర్శనాలతో కొంత తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. అయితే ఇక మూలా నక్షత్రం రోజు కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి అటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి, భక్తులు ఇబ్బంది పడకుండా ఉండడానికి అన్ని రకాల ఏర్పాట్లను ఆలయ అధికారులు అయితే ఇప్పటికే చేపట్టడం జరిగింది. అలాగే భక్తుల కోసం దాదాపుగా ఏదైతే వినాయకుడి గుడి వద్ద నుంచి 3 క్యూ లైన్లు పైకి ఏదైతే ఇంద్రకీలాద్రి పైకి చేరుకునే వరకు 5 క్యూ లైన్లు ఏర్పడతాయి. 5 క్యూ లైన్లు కూడా క్యూ లైన్లో అవుట్ ఏదైతే ఉన్నాయో ఆ పోస్టులు అవుట్ పోస్ట్ లేకపోవడం వల్ల, బయటకి ఎగ్జిట్ మార్గాలు అనేవి లేకపోవడం వల్ల ఇబ్బందులు పడిన పరిస్థితి ఉంది. అయితే భక్తులకు ఇబ్బంది లేకుండా ఈ ఏడాది అమ్మవారు మహాచండీ అలంకారం అంటే నిన్న బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం తర్వాత ఈ రోజు మహాచండీ అలంకారంలో అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారి ఆలయానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటి వరకు ఏదైతే నెక్స్ట్ ఇంకా ఏదైతే మూలా నక్షత్రము అలాగే దసరా రోజు కూడా భక్తులు ఎక్కువగా ఉంటారు కాబట్టి భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని రకాల ఏర్పాట్లను చేపడుతూ ఉన్నారు. Vamsi.
Thank you Kanthi.